ఇరవరెడ్డి రెడ్డి కాజపేట వ్యక్తి సాయి శ్రీనగరు సాయి నగరు సాయి కృప ఇంగ్లీవ్ గురించి ఇప్పుడు మీట్ పెట్టేసి కొన్ని విషయాలు తెలియపరిచినాడు పత్రికాముఖంగా కానీ అందులో వచ్చేసి అతను తెలియపరిచినటువంటి అన్ని అవాస్తవాలు మాత్రమే ఎందుకంటే ఇందులో సాయి శ్రీనగర్లో అతను రెండు వేల ఐదులో మూడు ప్లాట్లు కొన్నాడు అతను భార్య పేరుతోనే మూడు ప్లాట్లు కొన్నాడు కొనేసి అతనికి సంబంధించిన ప్లాట్లు మూడు ప్లాట్లు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో అధిక ధరకు ఇతరులకు అమ్మినాడు ఇందులో అతను ఉద్దేశం ఏమింది ఇందులో ఏదైనా ప్రాబ్లం ఉంటే సాయి శ్రీనగర్లో కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే అది కొనడము జరగదు అమ్మడము జరగదు రెండు జరగవు కానీ ఈరోజు ఇందులో పాటడేటువంటి పెద్దిరెడ్డి శివారెడ్డికి అతనికి మధ్య కొన్ని సమస్యలు వచ్చినాయి అప్పట్లో కొనేటప్పుడు ఆ సమస్యలు దృష్టిలో పెట్టుకొని కేవలము ఆ సమస్యలు పెట్టుకొని అతన్ని ఇబ్బంది పెట్టాల ఉద్దేశంతోనే ఈ వెంచర్లు కేవలం ఈ వెంచర్లు అతను సంబంధించిన వెంచర్ల మీద దాడి చేస్తున్నాడు ఇందులోనే రెండు వేల ఐదులోనే ఈ వెంచర్ల మీద పంచాయతీ వాళ్ళు అప్రూవల్ కూడా ఇచ్చారు పంచాయతీ వాళ్ళు నామినల్ అమౌంట్ కట్టించుకున్నారు అప్పట్లో కట్టించుకొని దానికి సంబంధించినట్టు పంచాయతీ కార్యదర్శి అప్పుడు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఒక లెటర్ ఇచ్చాడు అప్సల్గా ఒక లెటర్ ఇచ్చారు ఈ వెంచర్ల మీద ఈ సోమస్వా వెంచర్లు సోమస్వ సర్వే నెంబర్లలో ఈ వెజ్లు ఉన్నాయి దీనికి సంబంధించి అప్రూవ్ అప్లై చేశారు పెద్దిరెడ్డి శివారెడ్డి గారు ఇది అప్రూవల్ ఆమోదించబడినది అనేసి ఒక మీటింగ్లో పెట్టుకొని ఆమోదించి ఒక లెటర్ కూడా ఇచ్చినారు అప్పట్లోనే రెండు వేల ఐదులో సాయికృప నగర్కు సాయికృప ఎంక్లేవు నగర్ ఈ వెంచాల మీద ఇచ్చారు కానీ ఇందులో వచ్చేసి ప్రజెంటు అంటే ప్రొద్దుటూర్లో కొత్తమైన పంచాయతీలో కొత్తమైన గ్రామంలో నెంబర్ ఆఫ్ వెంచర్స్ ఉన్నాయి లెవెల్స్ కానీ పర్టికులర్గా ఈ వెంచర్లు వేసి దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు అయింది ఈ వెంచర్లు వేసి ట్వంటీ ఇయర్స్ అయింది ట్వంటీ ఇయర్స్ అయిపోతే ఈరోజు కూడా ఈ ఫ్లాట్లో మేము అతి తక్కువ ధరతో ఆ రోజు అమ్మడం జరిగింది ఈరోజు ఈ వెంచర్లలో అధిక ధరతో ఫ్లాట్లు చాలామంది అమ్ముతున్నారు అమ్ముకుంటున్నారు ఎటువంటి సమస్యలు లేవు ఏం యాభై అడుగులు రోడ్లు వేసాము ముప్పై మూడు అడుగులు రోడ్లు వేసాము రోడ్డు కొంత లేకుండా అమ్మాము ఆ రోజు అప్పట్లో రోడ్డు కొంత లేకుండా అమ్మాము దాని ప్రజలు కూడా ఎటువంటి ప్రాబ్లం లేని ఈ వెంచాల మీద దృష్టిలో పెట్టుకొని కేవలం అతను పెద్దిరెడ్డి శివారెడ్డి మీద ఉండే కక్షతోనే ఇవన్నీ ఇతను కక్షతోనే ఇతను ఇవన్నీ చేస్తున్నాడు మాకు వచ్చేసి ఇది ఏమంటే ఆ రోజు కేవలం పంచాయతీ అప్రూవల్ ఇచ్చారు కానీ మాకు ఇది యాక్చువల్గా పంచాయతీ వాళ్ళు కూడా అవేర్నెస్ లేదు మాకు చెప్పాలి వాళ్ళు పంచాయతీ వాళ్ళు ఇది సార్ ఇది అప్రూవల్ ఇవ్వడండి సిస్టమ్స్ నామ్స్ ఈ విధంగా ఉంటాయని చెప్పాలి ఆ విధంగా కాకుండా ఏం చేశారు వీళ్ళు మాకు వాళ్ళు ఏమైతే తెలియపరిచారో ఆ ప్రకారం మేము ఫాలో అయినాం డబ్బు కట్టి కూడా ఫాలో అయినాం మేము వేసిన రియల్గా అయితే ప్రొద్దుటూరులో ఉండే విషయం ఏమంటే ప్రొద్దుటూరులో అనాదిగా రోడ్డుతో కలిపి అమ్ముతున్నారు ఫ్లాట్లు రోడ్డుతో కలిపి అమ్ముతున్నారు కానీ ఇక్కడ మేము మాత్రము ఎటువంటి రోడ్డు కొంత లేకుండా అప్పట్లోనే వెంచర్స్ వేసి ఇప్పుడు దగ్గర ట్వంటీ ఇయర్స్ అయింది ఇరవై సంవత్సరాలు అయింది ఇరవై సంవత్సరాల నుంచి ఇతను ఇతని యొక్క ఫ్లాట్లు అమ్మిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఎట్లయితను అమ్మినాడు కానీ ఇతను అమ్మక ముందే మా మీద బ్లేమ్ చేస్తూ కావాల్సిగా బ్లాక్మెయిల్ చేసి కోర్టు గీశాడు రెండు వేల ఇరవై ఒకటిలో ఇతను అమ్మడమైంది ప్లాట్లు ఇతను కూడా ఆ ఉద్దేశం ఉండేవాడైతే ప్లాట్ అమ్మకూడదు మా దగ్గర కొన్న తర్వాత ఫైట్ చేయాలా ఇతను ప్లాట్ అమ్మలే అంటే అతను ఇంకొక వ్యక్తి సఫర్ చేసేటే కదా సమస్య ఉండే ప్లాట్లలో నువ్వు అమ్మితే ఇతరులు అమ్మితే నువ్వు మోసం చేసేటే కదా తప్ప కదా పద్దెనిమిది కోట్ల రూపాయలు కన్వర్షన్ ఫీజు కట్టాలా వీళ్ళు పెండింగ్ పెట్టారు గవర్నమెంట్ అనేసి ఒకటి హైకోర్టు పిల్లేశాడు హైకోర్టు పిల్లేస్తే మేము ఎప్పుడు వేసాం వెంచర్లు రెండు వేల ఐదులో వెంచర్లు వేసాము రెండు వేల ఐదులో వెంచర్లు వేసినప్పుడు రెండు వేల ఐదులో యాక్చువల్గా కన్వర్షన్ యాక్టివ్ లేదు రెండు వేల ఏళ్ళ నుంచి వచ్చింది ఇంప్లిమెంట్ అయింది అది ఆరు నుంచి ఇంప్లిమెంట్ అయింది మేము వేసాము అప్పటికి ఆ రోజు ఎప్పుడైతే వేసామో ఆ డేట్ ప్రకారము అప్పుడు మార్కెట్ వాల్యూ కూడా ఈ రీసెంట్గా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో తీసుకొని దానికి పెనాల్టీ విత్ పెనాల్టీ కలిపి ఏమి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అనేసి ఒకటి డిక్లేర్ చేసినారు రెవెన్యూ వాళ్ళు కూడా ఆ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ సంబంధించి కూడా ఎనిమిది లక్షల రూపాయలు డబ్బు కట్టాం రీసెంట్లీ ఈ మధ్య కట్టాం రిమైనింగ్ ఫార్టీ ల్యాక్స్ కూడా మేము కొన్ని ఆర్థిక కారణాల వల్ల అందులో వచ్చేసి ఒక పాట చనిపోయాడు ఒక పాట చనిపోయాడు లేదు వాళ్ళ ఫ్యామిలీ లేదు కలాప్స్ వా ఈ కారణాలలో కొన్ని కారణాల వల్ల ఆర్డీఓ గారికి కూడా ఒక లెటర్ పెట్టాం రిమైనింగ్ ఫార్టీ ల్యాక్స్ కూడా మీరు మాకు గడువు ఇవ్వాలి ఆ గడువు ఇచ్చినప్పుడే మేము కట్టగలం అనేసి కూడా ఇచ్చినప్పుడు అది కూడా ఇచ్చాము కానీ ఇతని మీద ఇస్తున్నాడు ఈరోజు నాకు ఇరవై ఎకరాల భూమి నాకు ఇందులో ఉందని ఉందనేసి అనవసరంగా మన ముఖంగా తెలియపరిచినాడు అతని ఇరవై ఎకరాల భూమి పెట్టిన డాక్యుమెంట్ తీసుకొచ్చి మాకు చూపించమండి అతను ట్వంటీ ఫైవ్ ఎక్కర్స్ ఉంటాయి కొత్త పంచాయతీ కొత్తవల్ల గ్రామ కేవలం పెద్దిరెడ్డి శివారెడ్డి వేసిన మాత్రమే ఉన్నాయా మిగతా వెంచర్లు లేవా ఎందుకు అతని కేవలం అతను ఒక టార్గెట్ చేసుకున్నాడు శివారెడ్డి వ్యక్తి టార్గెట్ చేసుకొని ఇవన్నీ లేని చేసి న్యూస్ క్రియేట్ చేస్తాను అనవసరంగా కొన్ని కస్టమర్లు కూడా ఇతను కేవలం ఇతను అమ్ముకున్నాడు ఇతను అమ్ముకున్న తర్వాత మిగతా కస్టమర్లు అంటే కొన్న వాళ్ళు ఉంటారు చాలామంది ఫ్యామిలీస్ చాలామంది కొన్నవాళ్ళు ఉంటారు వాళ్లకు ఇతని మూలంగా చాలా ఇబ్బంది సమస్య జరుగుతుంది ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడు మైసూరు తప్ప ఇందులో ఏమీ లేదు కేవలం ఉద్దేశపూర్వకంగా శివారెడ్డి మీద కోపంతో చేస్తున్నాడు తప్ప ఇతను ఏమీ లేదు ఇందులో వాళ్ళు కొత్త వాళ్ళ గ్రామ వాళ్ళు ఈ మధ్య రీసెంట్లీ రీసెంట్లీ కొన్ని హౌసెస్ కూడా పర్మిషన్ ఇచ్చినారు అప్రూవల్స్ కూడా ఇచ్చినారు దానికి సంబంధించిన పేపర్స్ కూడా అన్ని ప్రతి ఒక్కటి ఏడు చేస్తే చెప్పాను నేను వాళ్ళు ఇచ్చిన పర్మిషన్స్ లేదా అన్ని పేపర్స్ కూడా మీకు సబ్మిట్ చేస్తాను అన్నీ ఎవిడెన్స్ తా ఇస్తాను కాబట్టి దయచేసి అందరు గమనించి కోరుకుంటున్నారు సో ఇతను హైకోర్టు పిల్లేసాడు పద్దెనిమిది కోట్లు గవర్నమెంట్కు డబ్బు చేస్తున్నారు వస్తున్నారు అనేసి ఇచ్చారు అది ఏం చేయాలంటే పర్సూ చేయమని కోర్టు వచ్చేసి మామూలుగా అఫీసర్లు లెటర్ ఇచ్చింది కలెక్టర్కి ఇచ్చింది ఆర్డీఓకి ఇచ్చింది ఎంఆర్కి అందరికి ఇచ్చింది ఎంఆర్ఓ కూడా మాకు నోటీస్ ఇచ్చారు ఏమని ఈ విధంగా సోడ్స్ ఖాళీలు ఇంత ఇచ్చాడు మీరు వేసినారు దాని కానీ పద్దెనిమిది కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తుందనేసి ఇచ్చినారు దానికి మేమే చేసాము క్లారిఫికేషన్ వాళ్ళు ఇచ్చిన దాంతో దాంతో ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు మాకు ఇచ్చిన నోటీసులు మేమిచ్చిన మేము వేసిన వెంచర్లు ఇవి వేసినాము ఇందులో వచ్చేసి కేవలం ఇంత ఎక్స్టెంట్ మాత్రమే ఉంది కానీ మేము ఇప్పట్లో వేయలేదు పద్దెనిమిది కోట్ల మేము అప్పట్లో పర్చేస్ చేసిన టోటల్ ల్యాండ్స్ కూడా ఆ రేటు కావు అప్పట్లో వేసినప్పుడు కూడా మేము ఏం చేసామంటే మేము వేసిన వెంచర్స్ ఏ సంవత్సరం వేసాము ఆ రోజు మార్కెట్ వ్యాల్యూంది మేము వెంచర్స్ ఈరోజు మా కంట్రోల్లో ఒక ప్రాపర్టీ కూడా లేదు ఎప్పుడు సోల్డ్ అవుట్ ప్రాపర్టీ కూడా మేము ఆ ప్రకారం వేస్తే దానికి ఒక రిక్వెస్ట్ పెడితే దానికి ఆర్డీఓ గారు కూడా దాన్ని పర్సూ చేసినారు చేస్తే దాని మీద ఒకటి అఫీసీల్గా మార్కెట్ వాళ్ళు తీసుకున్నారు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఆ మార్కెట్లో తీసుకున్నారు తీసుకొని దా ప్రకారమే వాళ్ళు అంత కౌంట్ చేశారు ఏం పరిస్థితి ఏమేమి ఉన్నాయనేసి వాళ్ళు ఒకసారి మొత్తం స్క్రూటినీ చేశారు మొత్తం కట్టాం వారి కూడా కట్టాం కారణం ఏమంటే ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంతమంది ఇప్పుడు రియల్గా ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉండవచ్చు ప్లస్ ఒక అతను చనిపోయాడు పార్ట్నర్ లేడు వాళ్ళ ఫ్యామిలీనే ఆల్ ఓవర్ డిస్టర్బ్ అయిపోయింది ఫ్యామిలీ లేరు అటువంటి పరిస్థితిలో మేమే చేసామంటే ఇది ఎమర్జెన్సీ పర్పస్ ఉద్దేశంతో బాగుండే ఉద్దేశంతో మేమే చేసి ప్లాన్ చేసి కట్టించాం రిమైనింగ్ అమౌంట్ కూడా మేము కొంచెం టైం అడిగాం ఆర్డీఓ గారిని ఆర్డిఓ గారు ఏం చేశారంటే సరే అనేసి అతను ఒక లెటర్ ఇచ్చాము తీసుకున్నాడు కానీ అతను కొత్తగా డిప్యూటేషన్ మీద వచ్చాడు ఎలక్షన్ డ్యూటీలో వచ్చాడు అతను వచ్చేసి అతను వచ్చిన తర్వాత అతను ఆ బిజీలో అతను ఒక డిసిషన్ తీసుకోలేదు అతను అతను ఇల్లువే వెళ్ళిపోయాడు ఇప్పుడు కొత్త అడవ గారు ఇప్పుడు ఇంకా సీట్లోకి వచ్చినా మాకు తెలియదు మాకైతే విషయం తెలియదు తెలియదు విషయము ఈ ఇందులో ఏ సమస్య లేదు కాబట్టి పంచాయతీ వాళ్ళు కూడా ప్రజెంట్ ఈరోజు కూడా కట్టు ఇల్లు కట్టుకునే దానికి దేనికైనా సరే పర్మిషన్స్ ఇస్తున్నారు అప్డేట్ ఇందులో ఏమంటే ఏ సమస్య లేదు కాబట్టి కన్వర్షన్ ఫీజు కట్టమనేది కదా గవర్నమెంటే ఇంత అమౌంట్ కట్టాలని చెప్పింది కదా ఇప్పుడు రియల్గా ఏమంటే పట్టా ల్యాండ్స్ ఉంటేనే డబ్బు కట్టాలి అది జనరల్గా గవర్నమెంట్ ల్యాండ్స్కి అయితే ఎవడు కూడా డబ్బు కట్టించుకునే వాళ్ళు జీరో వాల్యూ ఉంటుంది జీరో వ్యాల్యూకి డబ్బు కట్టించుకోరు కదా పట్టా ల్యాండ్స్ ఉంటాయి కాబట్టి ఈరోజు మీరు కన్వర్షన్ కట్టాలనేసి మమ్మల్ని క్లెయిమ్ చేస్తున్నారు కన్వర్షన్ ఆఫ్ ల్యాండ్ ఎప్పుడు కడతాము ల్యాండ్ అయితేనే కడతారు ఇప్పుడు కన్వర్షన్ ల్యాండ్ డబ్బు కట్టమని మాకు వచ్చింది కదా నోటీసులు మేము కడుతున్నాం కదా ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కట్టమని చెప్పరు గవర్నమెంట్ కూడా ఇవ్వదు నోటీసు ఇవ్వదు ఇప్పుడు మేము అఫ్సర్గా వాళ్ళు ఇచ్చిన నోటీసు ప్రకారం వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం డబ్బు కడతాను అప్రూవల్స్ వచ్చేసి పంచాయతీ కూడా అప్రూవల్ ఇచ్చినాడు మా పంచాయతీ కూడా డబ్బు గడుచుకున్నాడు మాతో అప్పట్లో అప్పట్లో అంటే పంచాయతీ గవర్నమెంట్ సంబంధించిందే కదా పంచాయతీ గవర్నమెంట్ సంబంధించింది రిజిస్ట్రేషన్ ఆఫీస్ గవర్నమెంట్ సంబంధించింది ట్వంటీ ఇయర్స్ ఏంటి వేసే విద్యలో ఇరవై ఏళ్ళు లేదు ఇరవై ఏళ్ళు కూడా మా దగ్గర ఇదే నిజాయితీ ఉంది కాబట్టి ఈరోజు కూడా స్పందిస్తున్నాం మా దగ్గర నిజాయితీ ఉంది కాబట్టి మేము ఈరోజు కూడా ఎస్కేప్ కాలే స్పందిస్తున్నాం ఆ విషయంలో మీ దగ్గర పత్రికాముఖంగా వచ్చేసి తెలియపరుస్తున్నాం టోటల్ అమౌంట్ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ పేమెంట్ చేయాలనేసి మాకు ఇచ్చినాం ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ పంచాయతీ వాళ్ళు గృహ నిర్మాణం కోసం ఇచ్చినటువంటి పర్మిషన్స్ ఈ మధ్య రీసెంట్లీ ఇచ్చినది ఇది రీసెంట్లీగా పంచాయతీ వాళ్ళు గృహ నిర్మాణం కోసం ఇచ్చినటువంటి వాళ్ళ భార్య పెడితే కొన్ని డాక్యుమెంట్స్ ఇరుగురెడ్డి మహేష్ రెడ్డి పేడ వాళ్ళ భార్య పెడత డాక్యుమెంట్స్ మూడు ఫ్లాట్లు మూడు బ్రాండ్లు కొన్నాడు మూడు ప్లాట్లు కొన్నాడు అప్పట్లో కొన్ని అమ్మేశాడు మూడు ఫ్లాట్స్ రెండు వేల ఐదులో మాకు పంచాయతీ వాళ్ళు అప్రూవ్ చేస్తూ మాకు ఇచ్చిన లెటర్ తీర్మానం చేశారు వాళ్ళు వాళ్ళ రెజల్యూషన్లో వాళ్ళ మీటింగ్లో పెట్టేసి అప్పట్లో అన్ని పెంచాలని మీద ఇచ్చారు